Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియో వచ్చేసి ఓల్డ్ షర్ట్స్తో అలాగే క్లాత్తో పిల్లో కవర్స్, స్క్వేర్ పిల్లోస్ ఉంటాయి కదా చిన్నవి, వాటికి కవర్స్ ఇంట్లోనే ఎట్లా కుట్టుకోవాలో చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఈ పిల్లోకి ఇప్పుడు కవర్ అయితే కుట్టుకుందాము. దీనికోసం ఇప్పుడు వాడని ఒక షర్ట్ తీసుకొని, మరీ పాతగా అయిపోయింది కాకుండా కాస్త మంచిగా ఉన్న షర్ట్ తీసుకొని ఇట్లా పిల్లో సైజ్ చూసుకొని దానికి సరిపడా కట్ చేసేసుకోవాలి. దీన్ని సూది దారంతో కానీ మిషన్ మీద కానీ నాలుగు వైపులా కూడా చూసుకుని కుట్టేసుకోవాలి. ఇలా పై భాగం లోపలికి, లోపలి భాగం పైకి వచ్చేటట్టు పెట్టుకొని కరెక్ట్గా పైది కిందిది కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చూసుకొని ఫోర్ సైడ్స్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. నేను మిషన్ పైన అయితే వేసేస్తున్న స్టిచ్. మిషన్ లేకపోతే చేతితో సూది దారంతో కూడా కుట్టుకోవచ్చు, వాళ్ళకు కూడా బాగానే వస్తుంది. ఈ విధంగా ఫోర్ సైడ్స్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న బటన్స్ని ఇట్లా ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు కవర్ని ఉల్టా తిప్పుకుంటే మనకి మంచి పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. కార్నర్స్కి మూలలకి కొంచెం ఏదైనా క్లాత్ మడత పడినట్లు ఉంటే పెన్సిల్ అలాంటిది పెడితే ఈక్వల్గా వచ్చేస్తుంది. చూస్తారు కదా మనకి కవర్ ఎంత మంచిగా రెడీ అయిందో. ఇప్పుడు దీంట్లోకి పిల్లో పెట్టేసుకొని బటన్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత బటన్స్ అయితే క్లోజ్ చేసేసుకోవాలి. వాష్ చేసుకునేటప్పుడు మళ్ళీ తీసేసి వాష్ చేసుకుని మళ్ళీ వేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా సరిపోని షర్ట్లు ఏమన్నా ఉంటే వాటితో మంచిగా నీట్గా పిల్లో కవర్ అయితే మనం చేసేసుకోవచ్చు. బయట తీసుకునే కన్నా ఇలా మెత్తని కాటన్ షర్ట్స్ ఉంటాయి కదా, వీటితో చేసుకుంటే పిల్లో కవర్స్ చాలా బాగుంటాయి. చూడండి మనకి మంచి పిల్లో కవర్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ విధంగా షర్ట్తో చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు క్లాత్తో కూడా పిల్లో కవర్ ఎలా కుట్టాలో చూద్దాము. ఇది ఈక్వల్గా మడత పెట్టుకోకుండా పిల్లో సైజుకి సరిపడా కట్ చేసుకుని పైన కొద్ది భాగం వదిలేసి అక్కడ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని దీనికి కూడా అటు సైడు ఇటు సైడు కుట్టేసుకోవాలి. దీన్ని ఉల్టా తిప్పుకొని కుట్టుకోవాలన్నమాట. ఒకసారి పిల్లో పెట్టి సైజ్ చెక్ చేసుకుంటే సరిపోతుంది.
మనకు బయట దొరికే రెడీమేడ్ పిల్లో కవర్ లాగా ఈ కవర్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ అంచులు అయితే కుట్టేసుకోవాలి. ఒక ఇంచు లోపలికి మడిచి అంచులు కుట్టుకుంటే నీట్గా ఉంటుంది పిల్లో కవరు. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ముందు చెప్పిన విధంగా హాఫ్ కాకుండా చూసారు కదా, ఇంత భాగం ఎలా వదులుకొని దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి మళ్ళీ వెనక్కి. అయితే ఈ వెనక్కి ఫోల్డ్ చేసుకున్నది మళ్ళీ లోపల పెట్టుకుని, లోపలికున్నది బయటకు పెట్టుకుని టూ కార్నర్స్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు జాగ్రత్తగా కుట్టుకోకుండా వేసేసుకొని డబుల్ స్టిచ్ వేసేసుకోండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అప్పుడు. కుట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనం ఉల్టా తిప్పేసుకోవాలి. ఫస్ట్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కుట్టేసుకుంటే ఈక్వల్గా ఉంటుంది. కుట్టు దగ్గర నుంచి ఎక్స్ట్రాగా పడ్డ వేస్ట్ క్లాత్ని అంతా కట్ చేసుకుంటే పిల్లో కవర్ అనేది ఈక్వల్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఉల్టా తిప్పాలి. చూడండి, ఉల్టా తిప్పిన తర్వాత ఇట్లుంటుంది. సో ఏం మనం బయట కొనే పిల్లో కవర్స్ ఈ విధంగానే ఉంటాయి కదా. ఇప్పుడు దీంట్లోకి పిల్లోనైతే పెట్టుకోవాలి. ఇలా మనం లాంగ్ పిల్లోస్, పెద్ద పిల్లోస్ ఉంటాయి కదా, వాటికి కూడా ఈ ప్రాసెస్లో అయితే కుట్టుకోవచ్చు. అయితే షర్ట్తో పెద్ద పిల్లోస్కి అంత సరిపోదు కాబట్టి ఈ చిన్న పిల్లోస్కి అయితే కరెక్ట్గా సరిపోతాయి షర్ట్ కవర్స్. సో పెద్ద పిల్లోస్కి అయితే ఇట్లా కవర్ తీసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా మనకి పిల్లో కవర్ రెడీ అయిందో. చూసారా, మనకి ఇంత ఫాస్ట్గా 2 పిల్లో కవర్స్ ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇట్లా స్క్వేర్ పిల్లోస్ కూడా మనం ఓల్డ్ క్లాత్తో పిల్లోస్ కూడా తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. ఇందులో చక్కగా బయట దివాన్ కాటుకు కానీ సింగిల్ కాటుకు కానీ ఇట్లా పెట్టుకోవచ్చు, లేదా సోఫాలో పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇట్లా. వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.